బాల్య వివాహాలు చేయడం నేరమని ఏఎస్పేట ఎస్ఐ సైదులు పేర్కొన్నారు. ఏఎస్పేట మండలంలోని గండువారిపల్లి గ్రామంలో బాల్య వివాహం జరుగుతున్నట్లు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్కు ఫిర్యాదు అందింది. ఈ మేరకు ఐసిడిఎస్ అధికారులు, పోలీసులు గ్రామానికి చేరుకొని విచారణ చేపట్టారు. బాల్య వివాహం చేయకూడదని సంబంధిత వారికి సూచించారు. ఎస్ఐ సైదులు మీడియాతో మాట్లాడుతూ మండలంలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే చర్యలు తప్పవని హెచ్చరించారు. బాల్య వివాహాలు జరిగితే తమకు సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నేను ఏఎస్పేట ఎస్ఐని. ఏఎస్పేట మండలంలో గండువారిపల్లి విలేజ్లో చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్న దానికి సన్నాహాలు చేస్తామన్నారని కలెక్టర్ గారికి ఒక రిపోర్టు వెళ్ళింది. దానిపైన మేము ఐసిడిఎస్ వాళ్ళందరం కూడా ఇక్కడికి విజిట్ చేశాము. ఎవరైతే అమ్మాయి తరపున ఉన్న వాళ్ళు వాళ్ళు అయితే ఇక్కడ అయితే ఎవరూ లేరు, వాళ్ళు ఎనిమిది నెలల నుంచి ఇక్కడ లేరని చెబుతా ఉన్నారు. అబ్బాయి తరపున వాళ్ళకి కూడా మేము చెప్పాము, వాళ్ళు ఇట్లా చైల్డ్ మ్యారేజ్ చేసుకుంటే మీకు చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, అది మీరు జైలుకి వెళ్తానికి అవకాశం ఉండిద్ది, జైలు మ్యారేజ్ చేసుకోకూడదని చెప్పాము. దానికి వాళ్ళు కూడా అంగీకరించారు, మేము చేసుకోమని చెప్పారు. ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే ఎవరు కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా చైల్డ్ మ్యారేజ్ అనేది చేసుకోకూడదు. దానివల్ల చట్టపరమైన చర్యలు తీసుకోవడం తీసుకోవటం తీసుకుంటారు, పోలీసు వారు తీసుకుంటారు. ఇది అందరూ గమనించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. Thank you. ఇక్కడ ఐసిడిఎస్ వాళ్ళు, పోలీసు వారు మేము ఇక్కడ అమ్మాయి తరపు అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తే అక్కడ తలుపు తా వాళ్ళ ఇల్లు తలుపు తాళం వేసి ఉంది. ఇక్కడ అయితే ఎవరు లేరు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అంటే వాళ్ళు ఇక్కడ ఉండలేదు, ఎనిమిది నెలల నుంచి బయట ఉంటా ఉన్నారని చెబుతా ఉన్నారు. ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. Thank you.